రాయాలని హాల్ టికెట్ వచ్చినాక ప్రభుత్వం వాయిదాలు చేసుకుంటూ పోతుంటే పేద కుటుంబం, బలహీన వర్గాలకు చెందిన అమ్మాయి ఎంతకాలం హైదరాబాద్లో ఉండాలి, తల్లిదండ్రులకు భారంగా మారాలి అని ఊరికి వెళ్ళడానికి మనసొప్పక తల్లిదండ్రుల బాధను చూసి తట్టుకోలేక ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకున్నది. ఆత్మహత్య చేసుకున్నప్పుడు ఆ చుట్టుముట్టు అశోక్ నగర్లో ఉండే వేలాది మంది విద్యార్థులు అక్కడికి వచ్చి సంఘీభావం తెలిపారు. ఒక కాకి చచ్చిపోతే కూడా వందల కాకులు సంఘీభావం తెలపడానికి వస్తాయి. అట్లాంటి తోటి విద్యార్థిని చచ్చిపోతే వేలాది మంది విద్యార్థులు అక్కడికి వచ్చి ప్రభుత్వం యొక్క తప్పిదాలను ప్రశ్నిస్తే ఈ ప్రభుత్వం ఎంత తీవ్రమైన అభాండం వేసిందంటే ఆ అమ్మాయి జీవితాన్ని, ఆ కుటుంబం యొక్క పరువును మంట కలిపే విధంగా తీవ్రమైన ఆరోపణలు ఒక పోలీసు అధికారి చేసిండు. ఇక్కడ మా మల్లురవి గారు హాల్ టికెట్ డీటెయిల్స్ చూపిస్తున్నాడు. ప్రవళిక అనే అమ్మాయి సంబంధించిన వెబ్సైట్లో నుంచి డౌన్లోడ్ చేశారు. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుంచి వెబ్సైట్లో నుంచి అమ్మాయి రాసిన పరీక్షల వివరాలు, హాల్ టికెట్ల వివరాలు ఇవన్నీ కూడా ఈరోజు మేము చూపిస్తున్నాం. ఇవాళ ఆ అమ్మాయికి సంబంధించి ఇంత తీవ్రమైన ఆరోపణ, అమ్మాయి మొబైల్లో డేటా దొరికింది, ప్రేమ విఫలమయ్యే అమ్మాయి చచ్చిపోయిందని ఒక అధికారి అధికారికంగా ప్రెస్ మీట్ పెట్టి చెప్పిండు. నేను ఇప్పుడు అడుగుతున్న రాష్ట్ర ప్రభుత్వాన్ని, నిర్భయ యాక్టు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలుసా? దిశ చట్టము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలుసా? ఏదైనా సందర్భంలో అనుకోని దురదృష్టకరమైన సంఘటన జరిగినప్పుడు అట్లాంటి సందర్భంలో వాళ్ళ అసలు పేరు కానీ వాళ్ళ వివరాలు కూడా ప్రస్తావించొద్దు అని చెప్పి స్పష్టమైన చట్టం ఉంది. రెండవది, సీన్ ఆఫ్ అఫెన్స్లో ఎక్కడైనా ఏదైనా సంఘటన దుర్ఘటన జరిగినప్పుడు లేదా నేరం జరిగినప్పుడు ఆ స్థలంలో నుంచి సేకరించిన ఆధారాలన్నిటిని కూడా సీల్డ్ కవర్లో కోర్టుకు సబ్మిట్ చేయాలి. కోర్టు అనుమతితోని ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపాలి. ఫోరెన్సిక్ ల్యాబ్ ఇచ్చిన రిపోర్టును తిరిగి కోర్టుకు ఇవ్వాలి. కోర్టులో ఉన్న ఆధారాలను అధికారులు కోర్టు అనుమతి తీసుకొని తీసుకున్న తర్వాత వాటిని వివరించాలి. ఈ ఏవి చెయ్యకుండా ఆదర బాదరగా ఒక డీసీపీ బయటకు వచ్చి ప్రభుత్వాన్ని రక్షించడానికి ఆ కుటుంబాన్ని, ఆ కుటుంబం యొక్క నా కుటుంబం ఎదుర్కొంటుంటే సమాజంలో ఆ కుటుంబం తలెత్తుకోలేని అబద్ధాలను పత్రికా సమావేశం పెట్టి అధికారి చెప్పిండు. తక్షణమే నేను అంశాన్ని ప్రస్తావిస్తే ప్రెస్ మీట్ పెట్టి చెప్పిన అధికారిని వదిలేసి ఆ కిందున్న అధికారిని సిఐని సస్పెండ్ చేసిరా. అసలు నేరం చేసింది ఎవడు, శిక్ష విధించింది ఎవనికి? నేను అందుకే ఎన్నికల అధికారికి స్పష్టంగా చెప్పిన, ఈ మొత్తం వ్యవహారాన్ని సమన్వయం చేసింది ఎవరు, ఇవాళ నన్ను అరెస్ట్ చేసింది ఎవరు? Task force. Task force D C P ఎవరు? రాధాకిషన్ రావు. రాధాకిషన్ రావు ఎవరు? కేసీఆర్ రక్త సంబంధికుడు. ఈయన పైన పెద్ద మనిషి ఎవరు? ప్రభాకర్ రావు. ప్రభాకర్ రావు ఎవరు? మళ్ళీ చంద్రశేఖరరావు. ఒకటే కంచంలో తిని ఒకటే మంచంలో వండుకునే అధికారి. వీళ్ళందరూ పోని రెగ్యులర్ ప్రభుత్వ ఉద్యోగుల కాదు. ఒకడు ఐదేళ్ల కింద, ఒకడు పదేళ్ల కింద, ఎనిమిదేళ్ల కింద రిటైర్ అయిపోతే ప్రభాకర్ రావును, రాధాకిషన్ రావును, వేణుగోపాలరావును, నర్సింగరావును, ఇప్పుడున్న భుజంగరావును పెట్టి ఎస్ఐబిలో, ఇంటెలిజెన్స్లో, టాస్క్ ఫోర్స్లో మాదాపూర్ డీసీపీగా సందీప్ రావును, సంతోష్ రావు సడ్డకుని పెట్టి మా కార్యకర్తలను అందరినీ నిర్బంధించి ఇట్లాంటి తప్పుడు ఇవాళ నన్ను అరెస్ట్ చేసిన దాంట్లో టాస్క్ ఫోర్స్ వాళ్ళు ఉన్నారు. ఎవరు ఈ టాస్క్ ఫోర్స్ వాళ్ళకి పెద్ద మనిషి?